సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కీచక ఎస్ఐకు తగిన శాస్త్రి జరిగింది. అధికార దర్పంతో అమాయకులను బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, మహిళా కానిస్టేబుల్ పై అఘాయిత్యాలకు పాల్పడుతున్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ పై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకున్నారు. ఎస్ఐ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అవ్వడంతో సర్వీస్ నుంచి పూర్తిగా తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. పేదలకు సాయం చేసే పోలీస్ అధికారి వృత్తిలో ఉండే భవానీ సేన్ అకృత్యాలు అన్ని ఇన్ని కాదు. ఎక్కడ పని చేసినా వివాదాస్పదంగానే వ్యవహరించారు. అతడి ప్రవర్తన కారణంగా ఇదివరకే సస్పెండ్ కూడా అయ్యారు. కానీ తీరు మారలేదు. కాళేశ్వరం ఎస్ఐగా బాధ్యతలు చేపట్టాక కూడా ఆగడాలు ఆగలేదు. ఇటీవల ఓ మహిళా కానిస్టేబుల్ను గన్తో బెదిరించి అత్యాచారం చేశాడు. సర్వీస్ రివాల్వర్తో బెదిరించి రెండు సార్లు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇరవై రోజుల కిందట మళ్లీ రెండు రోజుల కిందట రెండు సార్లు అత్యాచారం చేసినట్లు ఎస్పీకి ఫిర్యాదు చేసింది. ఎవరికైనా చెబితే అదే చివరి రోజంటూ ఎస్ఐ వార్నింగ్ ఇచ్చినట్లు ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో ఎస్ఐ విచారణకు ఆదేశించారు. విచారణలో అతడి కీచక పర్వాలు మరిన్ని బయటపడ్డాయి. మరో ముగ్గురు మహిళా కానిస్టేబుళ్లను కూడా వేధించినట్లు తేలింది. దీనిపై మీడియా పెద్ద ఎత్తున వార్తలు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాలతో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల పదకొండు ప్రకారం కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ను సర్వీస్ నుండి అధికారులు తొలగించారు. గతంలో మంచిర్యాల జిల్లాలోని పలు పోలీస్ ఠాణాలో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న సమయంలో ఎస్ఐపై పలు ఆరోపణలు వెల్లవెత్తాయి. ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడంతో విషయం తెలిసిన ఆయన సతీమణి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కుమరంభీం జిల్లా రెబ్బెన మండలం ఎస్ఐగా ఉన్నప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగానికి కావలసిన పుస్తకాలు కొనిస్తానని, కోచింగ్ ఇప్పిస్తానని చెప్పి యువతితో అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమె కుటుంబ సభ్యుల సహాయంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టి సస్పెండ్ చేశాడు. కాళేశ్వర ఎస్ఐగా వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయారు. ఓ మంత్రి పేరు చెప్పుకుంటూ చెలరేగారు. ఉన్నతాధికారులను సైతం లెక్క చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. చివరికి మహిళా కానిస్టేబుల్ ధైర్యం చేసి ఫిర్యాదు చేయడంతో అతడిపై చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వం ఇలా కఠిన చర్యలు తీసుకుంటే అక్రమార్కుల అధికారుల్లో భయం పుడుతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.